ఆటోనగర్లో కార్మికులు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య జీవో నెంబర్ 5ను రద్దు చేయించే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటుందని ఎన్డీఏ కూడా అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని ఆటోనగర్ కార్మికులతో జరిగిన సమావేశంలో జనసేన అసెంబ్లీ అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు, మాజీ ఎమ్మెల్యే మోహన్తో కలిసి ఆయన ప్రసంగించారు. రానున్న ఎన్నికల్లో కూటమి అభ్యర్థిని గెలిపించాలని ఓటర్లను కోరారు.
ఒకటైనా ఆయన మనస్ఫూర్తిగా ఆయన సొంతంగా చేశాడా? మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన హయాంలోనే ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు తిరుపతి పట్టణానికి గరుడ సేతు అనేసి ఆ బ్రిడ్జి ప్రారంభించడం జరిగింది. అప్పుడు వెంకయ్యనాయుడు గారు బీజేపీలో గ్రామీణ మంత్రిగా ఉండేటప్పుడు ఆయన సహకారంతో స్మార్ట్ సిటీ అప్రూవల్ చేసుకురావడం జరిగింది. ఆయన చేసిందల్లా నేను చేశాను నేను చేశాను అని చెప్పుకుంటూ ఉంటాడు, ప్రతి తిరుపతికి అభివృద్ధి చేసేసాను అనేసి. ఈ అభివృద్ధి పేరుతో కొన్ని వేల కోట్లు దోచుకున్నాడే తప్ప ఆయన అభివృద్ధి చేయలేదు. ఏదైనా అభివృద్ధి జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగిందే. ఆయన పీరియడ్లో జరిగింది ఏమన్నా ఉంటే టీటీడీ నిధులు, మున్సిపల్ నిధులతో కొన్ని చేశాడు. అది కూడా ఎవరికి చేశారంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన దగ్గర ఉన్న సలహాదారుల భూములకు, కరుణాకర్ రెడ్డి భూములకు, ఆయన బినామీ భూములకు రోడ్లు వేసుకున్నాడే తప్ప తిరుపతి ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. ఈ రోజు తిరుపతి పట్టణంలో ప్రతి డివిజన్ లో తిరగడం జరిగింది. ప్రతి కాలంలో చెత్త తీసేదానికి కూడా కాలేదు ఈ కరుణాకర్ రెడ్డి వల్ల. చెత్త తీపిచ్చేదానికి కూడా ఆయన ఊరుకోలేదు. మళ్ళా వాళ్ళ కొడుకు డిప్యూటీ మేయర్, మేయర్ అధికారాలంతా తీసుకున్నాడు. ఆ పని చేయలేదు. మున్సిపాలిటీలో చేయాల్సిన పని చేయకుండా ఈ రోజు ఏకంగా ఎమ్మెల్యేగా నిలుస్తున్నాడు. దయచేసి మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి, ఆయన స్వపరిపాలన అధికారాలంతా ఆయన ఇంటికే తెచ్చుకున్నాడు. ఏ ఒక్కరికి కూడా అధికారం పంచలేదు. ఆయన మీటింగుల్లో చూడండి, ఆయన తప్ప ఆయన కొడుకు తప్ప చైర్మన్ అని కూడా కూర్చోబెట్టి మాట్లాడే మైక్ కూడా ఇచ్చే ఆలోచన ఆయనకు లేదు. ఆయన ఒక స్టాటిస్ట్ గా బిహేవ్ చేస్తాడు. ఆయన ఒక స్టాటిస్ట్ అనేసి కూడా నేను ఈ సందర్భం కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మాట్లాడేదంతా తప్పులు మాట్లాడుతున్నాడు, ఒకటి కూడా నిజం మాట్లాడేది. రా వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రమాణం చేస్తానంటే ప్రమాణానికి కూడా రాడు. ఎంక్వైరీ చేసుకోమంటాడు. ఎంక్వైరీ చేసుకుంటే ఎప్పుడు తెలియదు. నిన్ను నువ్వు చెప్తే కాదు ఎంక్వైరీ చేసేది. ఎంక్వైరీ చేసేది.